valmiki విశ్వామిత్ర రామాయణ విమర్శనము. నేను మా సభాకుటీరము చేరుసరికి జంఘాల శాస్త్రి ఉపన్యసించుచుండెను. అంతకుముందు ఏమి చెప్పి ఉండెనో గాని నేను లోపల కాలు పెట్టుసరికి ఇట్లు చెప్పుచుండెను. కాళ్లు తుడుచుకొనుటకు ఎలుగుబంటి తోళ్లు ఇచ్చట దొరుకునని గుంతకల్లు నుండి వెనుకకు రాక ముందునకై పోయితిని. హొసపేటలో రాత్రి రెండు యామములకు దిగి అచ్చట బండి కుదుర్చుకుని తెల్లవారుకడ నాలుగు గంటలకు మెల్లగా తుంగభద్ర తీరమును చేరితిని. ఆ నదిని దాటిని గాని ఆనెగొంది చేర వీలులేదు. వెదురుబద్దలతో కట్టి తోలుమూసిన పుట్టిలో కూర్చుండి నదిని దాటితిని. అచ్చట నది మిగుల లోతుని చెప్పిరి. ఎట్ట ఎదుట భయంకరమగు బోడి పర్వతము, కుడివైపున కొంత దూరమున నది రాళ్ల నడుమ ప్రవహించుటచే గలగలమను హోరు, ఎడమవైపున ఏదియో జీబురుమను భయోత్పాత బంధురాంధకారము, మింట ముసుగువడి కునుకుచున్న చంద్రరేఖ పుట్టి అట్టునిట్టులు ఊగులాడ బిత్త వికారంతో కూడిన గుండెదడ కలిగి, ఏమిరా భగవంతుడా శిక్షానుభవమునకై బంకోలు పోవుచుంటినా అని నన్నొక్కసారి బలాత్కారముగా అనుకున్నట్లు చేసెను. ఎట్లో ఆనెగొంది చేరితిని. ఎక్కడ చూచినా ప్రబల పాషాణ రచిత మహావిపుల సింహద్వారములే, ఎక్కడ చూచినా ఆంజనేయాలయములే, ఎక్కడగాంచినా ఏకశిలా నిర్మిత ఆకాశ స్తంభములే, ఎక్కడ చూచినా కోతులు కొండముచ్చులే. ఇది వాలి కుమారుడగు అంగదుని పట్టణమందురు. ఇది వేదభాష్యకర్తయగు శాయన మాధవాచార్యుల వారిచే నిర్మింపబడిన విద్యానగర పురశ్రేష్ఠమునకు శివారందురు. తుంగభద్రకు ఇవి చెరియొక వైపున నున్నవి. విద్యానగర విచిత్రములు అనేకములు కలవు. వానిని వర్ణించుట మా పని కాదు. వానిని సూయల్ వ్రాసిన గ్రంథముల వలన మీరు గ్రహింపగలరు. నేనిప్పుడు చెప్పబోవు అంశములు దానిలో వానికంటే విచిత్రములు. సావధాన మనస్కులై విన ప్రార్థించుచున్నాను. ఆనెగొంది అనునది కిష్కిందలో ఒక భాగము. ఇంద్రపుత్రుడగు వాలి ఏ రాష్ట్రమును పాలించెనో ఆ రాష్ట్రమిదియే. ఇచ్చట నుండు కపిగోలాంగూల భల్లూకముల సంఖ్యలకు మితిలేదు. కొండలు మిగుల క్రిక్కిరిసి ఉన్నవి. ఇచ్చట వాలి పర్వతమున్నది, తారాపర్వతమున్నది, వాలి భండార స్థానమున్నది, ఋష్యమూక పర్వతమున్నది, మతంగ పర్వతమున్నది, మాల్యవంతమున్నది, పంపా సరోవరమున్నది, శబరి తపస్సు చేసుకునిన గుహయున్నది, వాలి కాష్ఠమున్నది. ఇవి అన్నీయు పది లేక పన్నెండు మైళ్ళ యావరణములో నున్నవి. ఋష్యమూకము ఒక్క ద్వీపముగా శ్రీమద్ రామాయణమును వర్ణింపబడి ఉన్నది. ఆహా, valmiki ఎట్లు వర్ణించెనో అట్లేయున్నది. ఇట్టి చిత్రములకు దివ్యక్షేత్రములను చూచుటకు స్థలజ్ఞులకు విద్వాంసుల సాహాయ్యము ఆవశ్యకము కాన నేనిద్దరు వైష్ణవులతో మైత్రి చేసి తిని.
వారొక్క దినమున కిష్కింధకాండమునందలి ఒక శ్లోకమును చదివిరి. అది నాకు బాగుగా జ్ఞప్తి లేకున్నను దాని అభిప్రాయమిది: సుదుఃఖారోహణం అను ఒక పర్వతమున్నదనియు, దాని శిఖరమునకు తూర్పు భాగమున ఒక గుహయున్నదనియు, దానిలో శీతజలాన్వితముగు హ్రదమున్నదనియు, ఆ పర్వతము శిశునాగ సమన్వితమనియు తత్శ్లోక అభిప్రాయమై ఉన్నది. ఈ వర్ణనము ఎంత యథార్థమో నేను తెలుసుకొనగోరి వారినిద్దరనూ తీసుకుని మధ్యాహ్నమున దాదాపుగా ఒంటి గంటకు బయలుదేరితిని. అది వైశాఖమాసము. ఎండలు నిప్పులను వర్షించుచుండెను. కాలిన రాళ్లపై నుండి కాలిపోవుచున్న నిండ్ల నుండి వలె గాలి దుర్భరముగా వీచుచుండెను. ఆనెగొందికి ఒక్క మైలులో ఈ శ్లోకమున వర్ణింపబడిన ఈ సుదుఃఖారోహణమను పర్వతమున్నది. ఆ పర్వతమునొద్ద బండి దిగి తదారోహణము చేయ మొదలిడితిమి. కొన్ని చోటులు మాత్రము మెట్లున్నవి. అవి అయినను మిగుల ఎత్తుగా నుండెను. పర్వతమెక్కుసరికి కాళ్లు పడిపోవునట్లయ్యెను. ఆయాసముచే గుండెలు కలవరపడెను. గ్రుడ్ల నుండి గిరగిరా నీరు తిరిగెను. సుదుఃఖారోహణమని సార్థకనామము valmiki దీని కుంచినాడని అనుకొంటిమి. ఆ పర్వతమునకు తూర్పు దిశయందు గుహయున్నదని పై శ్లోకమున చెప్పబడి ఉన్నట్లున్నదో లేదో అని చూడ అట్లేయున్నది. ఆ గుహాముఖమున విశ్రాంతికై కొంతసేపు కూర్చుంటిమి. దాని ముఖము రెండు మూడు నిలువల ఎత్తుగలది అయి విశాలమై ఉన్నది. దాని యందు కూర్చుండిన మాకు, ఎండలో బహు కష్టపడి వచ్చిన మాకు మిగుల చల్లగా నుండుటచే ప్రాణములు హాయిగా నుండెను. ఇట్లు పది నిమిషములైన పిమ్మట చలి ఆరంభమయ్యెను. అట్టెయట్టే చలి అధికమగుటచే నేను గడగడా వడకనారంభించితిని. పది బారలకు అవతల అగ్నివృష్టి కురీచున్నది. గుహలో నుండి మేము చలిచే కొరడువారిపోవుచుంటిమి. నా మిత్రులు నాకంటే తత్సన్నివేశమునకు అలవాటు పడినవారగుటచే చిదుకులు కొన్నిటి నేరి తెచ్చి శీతబాధా నివారణమునకై మంట చేసిరి. అంతట ఒడలెల్లా కాచికొంటిమి. వంకర్లు పోవుచున్న వేళ్లు తిన్నబడెను. దగ్గరకు నొక్కుకొని పోవుచున్న దౌడలు వీడెను. ఒడలికి కుదుపు వదలి కొంచెము కుదురు కలిగెను. ప్రాణములను ఇట్లు స్వస్థానముల చేర్చిన కొంతసేపటికి శ్లోకమున హ్రదం శీతజలాన్వితం అని ఉన్నది కదా, ఈ గుహలో హ్రదమెచ్చటనున్నది అని నేనడుగా లోపలకు పోవుదము రండని వారనిరి. అంతా గుహాంతఃప్రవేశమునకై మొదలిడితిమి. కొంచెము నిలువబడి లోనికి ప్రవేశించితిమి. కొంత దూరము వంగి లోనికి పోయితిమి. కొంత దూరము కూర్చుండి ముందునకు దేకితిమి. కొంతసేపు సాష్టాంగపడి రోకల బండవలే ప్రాకితిమి. ఇట్లు కొంత దూరము పోగా అచ్చట గుహాద్వారము కొంచెమెత్తుగా నుంటచే లేచి కూర్చుంటిమి. గాఢాంధకారముగా నున్నది. తిరుగా వలవల చలి ఆరంభమయ్యెను.
నీటిమీది గాలి జల్లున మొగముల మీద విసరజొచ్చెను. నీటి తుంపర పైనబడెను. చేతులతో తడుముగా ఇసుకయు మరికొంత చాచి తడుముగా వ్రేళ్లు వంకలు పోజేయు చల్లని నీరము చేతులకు తగిలెను. నా మిత్రుడొక్కడు కూడదెచ్చిన చెంబుతో కొంత నీరము ముంచెను. చలి అధికముగా నుండుటచే వచ్చిన దారినే తిరుగ గుహాద్వారము కడకు వచ్చి అచ్చట కూర్చుంటిమి. శిశునాగ సమన్వితం అని శ్లోకములో నున్నది. పిల్ల ఏనుగులతో కూడినది అని అర్థము. కాని అవి ఏవియూ కనబడలేదు. కాని వర్షకాలమునందు తిరుగా ఆ పర్వతమునకు రాగా కాలు పెట్టుటకైనా ఎడము లేకుండునట్లు మూరెడేసి రోకల బండలు ఆ స్థలమంతటా ప్రాకుచుండెను. శిశునాగములనగా పిల్లపాముల వలెనున్న ఈ పురుగులని కవి అభిప్రాయమేమోయని మేమనుకొంటిమి. బళ్ళారి జిల్లాలో తుంగభద్రకొక వైపున ఈ పేరుగల పర్వతము ప్రాగ్దిశాభాగమున గుహతో తద్గుహయందు చెరువుతో నున్నదని, భాగీరథీ తీరమున ఆశ్రమమందు తపస్సు చేసుకొనుచు ప్రాపంచిక పదార్థ విముఖుడగు ఆ valmiki మహర్షి ఎట్లు కనిపెట్టెనో. ఇన్ని ధూమశకటములుండి, ఇన్ని అశ్వవృషభ శకటములుండి, ఇన్ని బాటలుండి, బాటసారులకు అరణ్యములు ఇంత బహుళముగా ఛేదింపబడి, పర్వతములిట్లు మెట్లు కట్టబడి, యాత్రికులకిన్ని ప్రయాణ సదుపాయములు చేయబడిన ఈ కాలములోనే అచ్చటకు పోవుట మహా కష్టమగుచున్నది కదా. అట్టిచో త్రేతాయుగమున దండకారణ్యము అతి ప్రబలముగానున్నప్పుడు, చీమ చొరబారుటకైనా అచ్చటచ్చట నెడము లేకుండునప్పుడు valmiki ఈ స్థలమునకు స్వయముగా నడిచివచ్చి చూచి మరీ వ్రాసినని చెప్పుటకు అవకాశమున్నదా? నాకు తోచదు. తపోబలముచే దివ్యజ్ఞాన మహిమచే తెలుసుకుని వ్రాసియుండునని యూహింపవలసియున్నది. ఒక్క ఈ పర్వతము వర్ణనమే ఇట్లు సహజముగా నుండుట కాదు. ఏ చెట్టును కా చెట్టు, ఏ పుట్టకా పుట్ట, ఏ గుట్టకా గుట్ట, ఏ కొలనికా కొలను, ఏ గుహకా గుహ, ఏ మార్గమును కా మార్గము ఇట్టులే సహజముగా వర్ణింపబడియున్నట్లు నేనచ్చటి పెద్దల వలన వింటిని. ఇవి అన్నీయూ చూచినవేనా? చూచుటకు అవకాశమున్న వస్తువులేనా? ఈ పర్వతమునకు ఒక్క మైలులోపు దూరమున పంపా సరోవరమున్నది. దాని తీరముననే భగవానుడగు శ్రీరామచంద్రమూర్తి సీతాదేవి కొరకు అతి కరుణముగా విలపించినాడు. దానికి మిక్కిలి చేరువను శబరియుండు గుహయున్నది. ఆమె తపస్సు చేసుకున్న స్థలము ఎంత మనోహరముగానున్నది. ఈ మహానుభావురాలు శ్రీరామచంద్రదేవ దర్శనమునకై చిరకాలము వేచియుండి ఎప్పుడు వచ్చునో ఎప్పుడు వచ్చునో అని తల ఎత్తి నిక్కి నిక్కి ఏ నిమిషమునకు ఆ నిమిషమే ఎదురుచూచునట్టి మహాందోళనముతో అనేక సంవత్సరములుండి ఆ పురాణ పురుషుడు ఆ జగద్భర్త వచ్చుసరికి ఎదురుగా పోయి కాಳುలు కడుగవలైనను మహాందోళనముతో కమండలువున పంపా పవిత్రోదకమును పూరించి ఆ శ్రీమన్నారాయణుడు ఆ సర్వాంగ సుందరుడు ఆకలి గొనివచ్చునేమోయని అందుచే మొగము వాడుబారియుండునేమో, తత్కారణమున ఆతని వదన చంద్రమండలము కరుణామృతమొలుకుచూ ప్రసన్నముగా నుండదేమోయని ఆ దాశరథిరామునికి ఆకలి ఉపశమింపజేయుటకై మధురములై మంజులములై మరీ మరీ పక్వములైన ఫలములను కోసి, ఒకవేళ కర్మము చాలక ఆ పండ్లలో ఏది అయినా అరుచిగా గాని పుల్లగా గాని యుండినచో ఆ పరమ మంజులాంగుని పండ్లు పులిసిపోవునేమో అను భయముచే ఆ పండ్లను కొంచెము కొరికి రుచి చూచి నిస్సందేహముగా ప్రశస్తములని తోచినవానినే భద్రపరిచి యుంచి ఆ నీలమేఘశ్యామలాంగుడు ఆ యాజానుబాహుడు నేత్రపర్వముగా రోమాంచకారణముగా ఎదురుపడగని ఎడలు తెలియక సాష్టాంగపడి. అప్పుడు వాణీదాసుడు, స్త్రీకి సాష్టాంగము శాస్త్రదూష్యమయ్యా, ఆ సంగతి మీకు తెలియదు కాబోలు. స్త్రీ యురస్సీమ భూమికి తగిలినా. అప్పుడు మళ్ళీ జంఘాల శాస్త్రి పండ్లు కొరుకుచూ, చాలు చాలు, మగని నపేక్షించి ఆ మగడు చచ్చిన తరువాత మరి ఒకని నపేక్షించి పుత్రపౌత్ర ధనధాన్యాద్యైహిక సుఖములను అపేక్షించిన యాడుది అట్లు చేయకూడదు గాని సర్వసంగ పరిత్యాగిని అయిన ఆమె అట్లు చేసిన దోషము లేదులే. సాష్టాంగపడి ఆనందబాష్పములచే ఆతని కాళ్ళు కడిగి పైట చెంగుచే తడి ఒత్తి పేపపుటికలలో పెట్టిన ఆరు వెలగ పండ్లు తేనె ఎరటి పండ్లు ఒక్కొక్కటి ఆతని చేత పెట్టి ఆతడు ఆరగించుచుండ కొబ్బరాకు వీవనతో చల్లగా విసరి ఆతని పాదములు మెత్తమెత్తగా నొత్తి, మహానుభావ, అహల్యాశాప విమోచన మోక్షప్రదాత, నీ కొరకు ఎంతకాలము నుండియో వేచియుంటిని, కన్నుల కరవు తీరా ఒడలు ఉప్పొంగిపోవా కానబడితివి. సీతాపహరణమును గూర్చి వింటిని. ఇచ్చటకు సుమారొక క్రోశ దూరమున ఋష్యమూకమున సుగ్రీవుడున్నాడు. అతనితో సఖ్యమొనర్పుము. అతని వలన సీతాన్వేషణ కార్యము అగును. నేనింతకంటే నీకు చెప్పవలసినదేదియూ లేదు. నా జన్మమింక కృతార్థమైనది. నిన్ను చూచిన కన్నులతో వేరు వస్తువులను చూడలేను. నీకై ఫలములు అర్చించిన ఈ చేతులతో మరి ఏ పనియూ చేయజాలను. నీకభిముఖముగా నడిచిన ఈ కాళ్లతో నాకింక ఉపయోగము లేదు. నీ వాక్యములు వినిన ఈ చెవులు ఇంక ఇతర ధ్వనులు వినవు. నాకనుజ్ఞ ఇమ్ము మహాప్రభూ అని ముమ్మారు ఆతనికి ప్రదక్షిణమనర్చి అదివరకే ప్రజ్వలించుచున్న చితిలో పడి ప్రాణములు వదిలిన ఆ రామపాదారవింద భక్త శిఖామణి సమాధి అదిగో. ఆహా, ఒడలు జలధరించుచున్నది కదా సోదరులారా, రండు రండు, ఇంకా చిత్రములు చూపింతును. అదిగో వాలి కాష్ఠము. సాధువులు యోగులు ఎట్లు దాని చుట్టూ మూగుచున్నారో, దానిని తవ్వి వాలి ఎముకల ముక్కలు ఎట్లు తీసుకుని కన్నుల కద్దుకుని దేవతార్చనపు పెట్టెలలో పెట్టుకొనుచున్నారో. వాలి ఎముకలకు ఎంత పూజ్యత కలిగెను! ఈతడేమి మహాఘనుడా? కాడు. ఈతని ఘనత రావణాసురుని చంక నిరికించుకుని సప్త సముద్రముల ముంచిన హేతువు చేయగలిగినదా? లేదు. దుందుభి రాక్షసుని ఖండించుటచే వచ్చినదా? లేదు. శ్రీరామచంద్ర భగవానుని చేతిలో మరణం సిద్ధించుటచే వచ్చిన ఘనత.
ఇటు రండు, ఇటు రండు. ఇదియే వాలి సుగ్రీవ ద్వంద్వయుద్ధ స్థలము. రామచంద్రమూర్తి సుగ్రీవుని మెడలో సంకేతమునకై గజపుష్పలత వైచనని ramayana మును నున్నదే, అదిగో అదియే ఆ లత, ఏనుగగచ్చ తీగె. దీనికి ముండ్లు లేవు. అటు చూడుడు, సప్తతాళ విచ్ఛేదము చేసిన రామబాణము తీవ్రముగా పోయి చూపుమేర దూరమునున్న ఆ కొండను కొట్టుటచే గుణపము చేపొడిచిన గోడవలే ఎట్లు మొర్రిపడినదో చూడుడు. సోదరులారా, అత్యద్భుతమగు మరియొక చిత్రము. ఈ పుణ్యభూమిలో అడుగు పెట్టువానికి మనస్సునకు వ్యాప్తి ఉండదు, బుద్ధి అట్టే స్తంభించును, ఏదియో తెలియని చిత్తవృత్తి ఆరంభమగును. పరవశత్వమే గాని స్వవశత్వముండదు. నా తండ్రి అయిన రామచంద్రుడు తిరుగుటచే పవిత్రమగు ఈ అరణ్యస్థలమును నేను మూఢుడినై త్రొక్కవలసినదా? కన్నులకు అద్దుకొందును, ముద్దు పెట్టుకొందును. అదిగో రామభద్రుడు మాల్యవంతమున అట్టే తల ఎత్తి చూచుచున్నాడు. అడుగో నా రామయ్య తండ్రి తుంగభద్రలో ఆంజనేయునిచే కాళ్ళులు కడిగించుకొనుచున్నాడు. అడుగో సీతాపతి సుగ్రీవునకు ఏమి దివ్య దర్శనమిచ్చుచున్నాడు. అదిగో హా జానకీ అను ధ్వని వినబడుచున్నది. నా తండ్రి అచ్చట ఆర్తుడై నా తల్లి కొరకు విలపించుచున్నాడు. హా, ఎంత కర్మము! రామ రామచంద్ర రాజీవలోచన అని ఎరచుచు జంఘాల శాస్త్రి విరుచుకొని పడెను. వాణీదాసుడు ఇది టక్కని అభిప్రాయపడెను. కాలాచార్యులు పొడుము లేకపోవుటచే కాబోలు నోటి వెంటనే యుచ్ఛ్వాస నిశ్వాసములు కలవాడై యురకుండెను. జంఘాల శాస్త్రిని లేవదీసి బల్లపై పరుండబెట్టితిని. కవియును కాలాచార్యులు ఇంటికి పోయిరి. నేను శాస్త్రి సాహాయ్యమునకై సభాకుటీరముననే పండుకొంటిని. జంఘాల శాస్త్రి గాఢముగా నిద్రపోయెను. నేనీ ఉపన్యాసాంశములను మెల్లగా ఆలోచించుకొనుచు పండుకొంటిని. విచిత్రమగు స్వప్నము కలిగెను. అది ఎట్లుండెను. నేను లేచి కూర్చుంటిని. ఒడలట్టే లేవయి బరువెక్కినది. ఎదపై నేమో కితకితలాడగా చూచుకొంటిని. తెల్లని పొడుగుగడ్డం ఉన్నది. తలపై చేవైచుకొనగా జడలున్నవి. ప్రక్కను కమండలు ఉన్నది. క్రింద శార్దూల చర్మమున్నది. ఋషినైతిని అనుకొంటిని. ఎదుట పండుకొన్న జంఘాల శాస్త్రి నావలనే మారి ఋషి అయ్యెను. ఆతడు నాతో ఇట్లనియెను: valmiki మహర్షి నమస్కారము. దీర్ఘాయుష్యమగుగాక. నీవెవ్వడవు అని నేనడిగితిని. నేనెవడనైననేమి, నేను అధ్యాత్మరామాయణ కర్తను. రామచంద్ర పరబ్రహ్మ భక్తి చేతనే కాక నీవు రచించిన ramayana mu సమీచీనముగా నుండకపోవుట వలన నేనొక దానిని రచయించితిని. రామచంద్రుడు పరబ్రహ్మము, అతనికి సుఖదుఖములు లేవు. అట్టి జగత్పూజ్యుని, అట్టి నిర్వికారుని సీతావియోగ కారణమును ఎట్టులేడ్పించితివి? పామరాధమును కంటే అధికముగా ఏడిపించితివే. ఇది బ్రహ్మతత్వమునకు అర్హము కాదని ఎంచవైతివి. మనుజుడనుకొన్నను ధీరోదాత్త లక్షణములకు భంగమగునట్లు వ్రాసితివే. ఇది స్వాభావికముగా నున్నదా?
నా గ్రంథమున నేనెట్లు చేసితినో ఎరుగుదువా? రాముని జ్ఞాన సంపన్నతకు భంగము తీసుకుని రాలేదు. రాముని పరమార్థతత్వమును అట్లే నిలిపితిని. అదీగాక లోకపావనియగు సీతాలక్ష్మిని రావణాసురుడు బలాత్కరించి తీసుకుని పోయినాడని చెప్పితివి. ఇది దోషము కాదా? ఆ పతివ్రతను ఆతనిచే నంటనీయవచ్చునా? మహాసాధ్విని అటులంటిన పాపాత్ముడు వెంటనే నశింపడా? కావున నేనీ సందర్భమును ఎట్లు వ్రాసితిననగా, అరణ్యవాసారంభమునందే రాముడు జానకితో నిట్లనియను. జానకి, నేనొక చిత్రముగు నాటకం ఆడదల్చితిని. నీవు వైకుంఠమున మన స్థానమునకేగియుండుము. నీకు బదులు ఒక మాయాసీతను సృష్టింతును. దానినే యథార్థ సీతయని భ్రమించి రావణుడు హరించును. ఈ సంగతి లక్ష్మణునికి కూడా తెలియనీయను అని చెప్పెను. ఇట్టి కల్పనము వలన యథార్థ సీతకు రావణ స్పర్శము లేదు. పరమార్థ జానకి వియోగము లేని రామునకు దుఃఖము లేదు. నీవు చేసిన దోషములను ఇట్లు నేను సవరింపవలసి వచ్చినది. రామభద్రుడు యథార్థముగా పరమాత్మ, జానకి నరచిత్తము, దశ శిరస్సులు గల రావణుడు ఇంద్రియ దశకము, ఆంజనేయుడు గురుడు, శ్రీరామముద్ర తారకమంత్రము, రామదండయాత్ర పరబ్రహ్మ కృపా ప్రాప్తి. ఇది ramayana మునకు వేదాంతార్థము. ఈ అభిప్రాయమును నేను పోషించి వ్రాసితిని. ramayana మున నుండి పాత్రలలో సీతారాములిద్దరే ముఖ్యులు. వారిద్దర స్వభావములు కూడా నీ గ్రంథమున సంతుష్టిగా చెప్పబడి ఉండలేదు. నా గ్రంథము ఉత్తరదేశమున మిక్కిలి వ్యాప్తమై ఉన్నది. నీ గ్రంథము దక్షిణమున ఉన్నట్లు వినుచున్నాను. దక్షిణ దేశముల అచ్చటచ్చట పారాయణమునకై నా గ్రంథము ఉపయోగింతురు గాని ఉత్తరదేశమున నీ గ్రంథము ఎవ్వరూ ఉపయోగింపరు. ధారాళాంతఃకరణము కలవాడు నగుటచే ఇట్లు చెప్పితిని, క్షమింపుము అని పలికెను. అప్పుడు నేనిటులంటిని. అధ్యాత్మరామాయణ గ్రంథకర్త, నీ అభిప్రాయములకు, నీ అంతరంగ ధారాళతకు, నీ ఆత్మగౌరవమునకు అన్నిటికంటే అధికమగు నీ సీతారామచంద్ర భక్తికి నేను ఆనందించితిని. నాయన, రామచంద్రమూర్తి భగవదవతారమని సీతాదేవి శ్రీ మహాలక్ష్మి అనియు నేను గ్రంథాదియందు స్పష్టముగా చెప్పియుంటిని. నాకు పరబ్రహ్మమునందు అనాదరణముగాని ఆతనిని ఏడ్పించు అభిలాషగాని లేదు. నాయన, మనము వ్రాసినది ramayanaము గాని పరబ్రహ్మాయణము కాదు. వ్రాసినది రామకథ గాని పరబ్రహ్మ కథ కాదు. పరబ్రహ్మమును గూర్చి వ్రాయదగిన గాథ ఏదియూ లేదు. రాముడు పరబ్రహ్మయయ్యును కౌసల్య గర్భమున పుట్టినందువ, బాల్యలక్షణములకు రోదనాది క్రియలు ఆచరించినందువ, సుఖదుఖానుభవ సామర్థ్యమునకు ఉండదగిన మనుష్య వ్యక్తి కలిగినందువ, సర్వవిధములా మనుజుడయ్యనని ఒప్పుకొందువ, పరబ్రహ్మత్వమును పరిపూర్ణముగా ప్రచ్ఛాదింపదలచుకునియే కదా పరమపురుషుడు పామర్ నరుడయ్యెను.
నరజన్మమెత్తిన యాతడు నరలక్షణములు అగపరపదగును గాని నారాయణ లక్షణములు అగపరపవచ్చునా? గొల్లవేషము వేసిన బాపన పగటి భాగవతుడు డొంకికర్ర చేతబూని పశువుల కాచుకొనదగును గాని బ్రహ్మసూత్రపారాయణము చేయవచ్చునా? శిష్టరక్షణార్థము, దుష్ట శిక్షణార్థము, న్యాయ పరిశీలనార్థము రాత్రులందు వీధులలో తిరుగదగిన రాజు గోచియో గొంగళియో ధరించిన భిక్షగాడై ముష్టిరూపు ముష్టిచూపు ముష్టిమాట కలిగి ప్రచ్ఛన్నుడై ప్రవర్తింపవలయను గాని కిరీటాంగదధారియే చతురంగసేనా సమేతుడై సర్వాధికారియే చరింపవచ్చునా? రాధాకృష్ణ వీధి నాటకమున కృష్ణవేషధారణమనర్చు పంగనామాలయ్య బాడిదకర్రల మోపు నెత్తిపై పెట్టుకుని ముక్కున అడ్డబాసయుంచుకుని ముఖారిరాగము పాడవలయును గాని నాలాయరము పఠింపదగునా? స్థితికనుకూలమగు వేషము వేషమునకనుకూలమగు భాషాయుండుట తగును గాని చాకివాడు సవారీనెక్కి చాకిరేవునకు పోవుట సందర్భముగా నుండునా? కాషాయాంబరధారి కళాశాస్త్ర ప్రశంస చేయదగునా? దేశకాల స్థితులకు అర్హముగా నుండుటయే అధిక యోగ్యతావధి. విష్ణాలయములో వేదఘోషం ఎట్లు తగునో వేశ్యావీధిని గీత సాధనము అట్లు తగును. బాల్యావస్థలోని చిటిచిటి రోదనధ్వనులు ఎంత ముద్దో యుద్ధావస్థలో సమరశూరిని సింహగర్జనము అంత ముద్దు. నాయనా, పరబ్రహ్మతత్వమును నేనేడిపింపనూ లేదు, అది ఏడువనూ లేదు. ఏడ్చిన యాతడు పరబ్రహ్మత్వమును మరచిన రాముడు. అతడు ఏడవదగినది కావుననే ఏడ్చినాడు. ఏడవదగిన జ్ఞానముండి ఏడవదగిన స్థితి ఏడవదగిన సాధనము ఉండిన యాతడు ఏడ్వకుండుట దేశకాల విరోధమని నేను అతనిని ఏడ్పించితిని. నాయనా, ధీరోదాత్తుడు ఏడ్వదగునా అని అధిక్షేపించితివి. ధీరోదాత్తుడు నల్లరాయి కాడే, ఉక్కుతునక కాడే, వజ్రఫలకము కాడే, రక్తమాంసములను సుఖదుఖములను కలవాడే, మనుజకోటిలోనివాడే, బ్రతికియుండువాడు గాని ప్రాణహీనుడు కాడే, ఆపత్సహనశీలుడు, ధైర్యశాలి, శాంతుడే గాని కన్నీరు లేనివాడు కాడే, హృదయము లేనివాడు కాడే. నాయనా, నీవు అధ్యాత్మ రామాయణమున మాయాసీతను సృష్టించి ఆమెనే రావణుడు ఎత్తుకొని పోయినట్లు చేసితినని చెప్పితివి. రామాయణమునకంతకు రసము సీతమ్మ శోకము కదా. సీతమ్మనే రామాయణము నుండి తీసివైవ సాహసించితివా? ఎంత పని చేసితివి? ఇక రామాయణమున జీవమేమున్నది? మాయాసీత కళ్ళబొల్లి ఏడుపులు ఎవని మనసు దూరును? భగవానుడైన శ్రీరామభద్రునకు ఇంక భార్యావియోగమేది? భరింపరాని యాపద ఏది? సహింపరాని దుఃఖమేది? ఆ మహామహునితో మనకు సహానుభూతి ఏది? భార్యను భద్రముగా ఒకచో దాచుకొని దొంగ భార్యను లంకాధీశునకు బుద్ధిపూర్వకముగా అంటగట్టి హా జానకి ఎచ్చటకు పోయితివి అని పైకి అరచుట మాత్రమే గాని కనుల చెమ్మయైనా లేని, యొడల కంపమైనా లేని, గళమున గద్గద స్వరమైనా లేని, హృదయమున రసమైనా లేని, వట్టిదైనా చప్పనిదైనా రానిదైనా శుష్కమైనదైనా తెచ్చిపెట్టుకొనిదైనా నాటకపు టంగునకై బూటకముగా కన్నులు పొడిచి పొడిచి పుట్టించుకొనినదైనా దుఃఖఛాయాఛాయాలేశమును తప్పనిసరిగా చూచువారల మోసము చేయునుద్దేశముతో కనబరచు రాముడు మానవుడైననేమి, భగవానుడైననేమి, పరబ్రహ్మమైననేమి ప్రజాభక్తి గౌరవాధికత నొందగలడా? ప్రాణికోటి పూజాపాత్రత నొందగలడా? నా ramayana ములోని రాముడు మనుజుడై యథార్థముగా హరింపబడిన ఎల్లాలి కొరకు కరుణముగా విలపించుట తప్పైనప్పుడు నీ ramayana ములోని రాముడు పరబ్రహ్మమై ఇట్టి కళ్ళబొల్లి గరిటె భాగవతము ఆడ నీకు తప్పుగా తోచలేదా? పరబ్రహ్మమై యుండుటయే కాక పరబ్రహ్మమని తాను తెలిసికొనిన నీ రామునికి శివధనుఃఖండనము ఎంత పని? అది మాయామానుష విగ్రహమగు నా రామునికి శ్లాఘాపాత్రము. పరబ్రహ్మమగు నీ రామునకు పితృవాక్య దీక్ష ఏమంత ఘనము? విస్మృతాత్మీయ పూర్వజ్ఞానుడగు నా రామునకు అది సర్వప్రజా శిరఃకంపనార్హము. పరబ్రహ్మమగు నీ రామునికి సాకేత రాష్ట్రత్యాగము ఏమంత గొప్ప? ప్రకృతి చిన్న తేజసంపన్నుడగు నా శ్రీరామ చక్రవర్తికి అది అత్యంత మహోదారతా సూచకము. పరబ్రహ్మమగు నీ రామునకు రావణవధ ఏమంత విశేషము? అమోఘ సాయకుడగు నా కోదండరామ భూపతికి అది అత్యంత పౌరుష ప్రభాభాసకము. నాయన, రాముడు పరబ్రహ్మమగును, కాని పరబ్రహ్మజ్ఞానమున రాముడు వర్తించుట రాముని తప్పు. ఆతడు అటు వర్తించినని ప్రజకు బోధించుట కవి తప్పు. ప్రజకే కాదు, నాకు కూడా రాముని పరబ్రహ్మతత్వముతో అంత జోక్యము లేదు. రాముడు రాజీవలోచనుడు, నీలమేఘశ్యామల దేహుడు, జానకీనాథుడు మా ఎదుట కనబడవలయను. మేమాతని కాళ్ళుల కన్నుల కద్దుకొందుము. ఆతడు మా రక్షకుడు, ఆతడు మా గురుడు, ఆతడు మా తండ్రి, జానకమ్మ మా తల్లి, మేమందరము ఆతని బిడ్డలము. ఆతడు మాలోనివాడు, మేమాతని విడువజాలము. ఆతడు సర్వసద్గుణ గుణాలంకృతుడు. మా తల్లి పైట చెరగు పట్టుకుని కొందరము, మా తండ్రి ధనుక్కోటిని పట్టుకుని కొందరము వారి వెంట పోవుదుము. జానకింబాసి మా రామచంద్రుడు ఏడ్వ మేము కూడా నేడుతుము. ఆతడు దుష్టుడైన రావణునిపై బాణములేయ మేమా యసురును ఇట్లు తన్నుదుము అని నిద్రలో ఒడలు తెలియక బల్లపై తనితిని, కాలు చితుక మొర్రోయని ఏడ్చుచూ లేచితిని.